హాయ్ అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితేనే కదా నేను మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు రాగలుగుతాను. బెల్ ఐకాన్ మీద టచ్ చేయండి. మనం జాకెటు Stiching కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇట్లా అంచులు దారపోగులు వస్తా అట్లా ఉంటుంది కదండి, మనకు గుచ్చుకుంటూ ఉంటుంది. అలా గుచ్చుకోకుండా ఇట్లా చూడండి, ఇట్లా మనం over lock చేసుకుంటే కనుక ఆ జాకెట్ అనేది చాలా Finishing నీట్గా ఉంటుంది, మనకి గుచ్చుకోకుండా పోగులు రాకోకుండా ఉంటుందండి. అయితే మనం దీన్ని ఈ over lock ఎప్పుడు చేసుకోవాలంటే మనం హ్యాండ్స్ అటాచ్ చేసేయాలండి జాకెట్కి. అటాచ్ చేసిన తర్వాత ఇట్లా హ్యాండ్స్ వరకు ఇట్లా over lock చేసేసుకుంటే బాగుంటుంది. తర్వాత సైడ్లు కూడా అండి, సైడ్లు కూడా ఫస్టే మనం over lock చేసేసుకొని తర్వాత సైడ్ కుట్లు వేసుకోవడం బెటర్ అండి. చూడండి, ఇలా కనుక ట్రై చేయండి ఒకసారి, మీకే అసలు ఆ జాకెట్ Finishing అని అర్థమవుతుంది. మనకి చాలా నీట్గా ఉంటుంది బ్లౌజు, దారపోగులు అవి రాకోకుండా ఉంటాయి, గుచ్చుకోకుండా ఉంటుందండి. కొన్ని క్లాతులు ఊరికే గుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట మనకి. చూడండి, సంక వైపు కానీ సైడు బ్లౌజ్కి సైడ్ వైపు కానీ చాలా నీట్గా ఉంది చూసారా. మళ్ళీ ఈ సైడ్ కూడా అట్లానే over lock చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. జాకెట్ నీట్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే సైడ్ బ్లౌజ్ అంతా Stiching కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు over lock చేసుకుంటారు. కానీ అలా కాకుండా ముందుగానే ఇట్లా over lock చేసేసుకుంటే మనకి Stiching చేసేటప్పుడు ఇంకా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం సైడ్ కుట్లు వేద్దామండి. చూసారు కదా, మనం over lock చేసిన తర్వాత మనం సైడ్ జాయింట్లు Stiching అనేది వేసుకుంటున్నాము. ఎంత నీట్గా ఉందో చూస్తున్నారు కదా. బ్లౌజ్ అనేది ఇలా ట్రై చేయండి ఎవరైనా సరే. అంటే over lock మిషన్ లేకపోతే మరి మేము ఎట్లా Stiching చేసుకోవాలని మీకు డౌట్ వస్తుంది. నేను వీలు చూసుకొని ఇంకో వీడియోలో నేను మీకు పెడతానండి. over lock లేకపోయినా మనం హ్యాండ్తో కూడా over lock టైప్గా మనం హ్యాండ్తో కూడా కుట్టుకోవచ్చండి. కాకపోతే అదేంటంటే చాలా టైము ఎక్కువ పట్టిద్ది. అలా కాకుండా ఇట్లా over lock చేసుకుంటేనే ఇంకా బాగుంటుంది. కానీ కొంతమంది ఏంటంటే జిగ్జాగ్ కూడా చేస్తున్నారు. అది జిగ్జాగ్ దానికన్నా కానీ ఓవర్లాకే ఎక్కువ Finishing ఎక్కువ ఉంటుంది. జిగ్జాగ్ అయినా చేయించండి. నేను ఇంకో బ్లౌజు జిగ్జాగ్ చేసింది కూడా నేను మీకు చూపిస్తాను. జిగ్జాగ్ చేసినా కానీ బాగుంటుంది, కానీ జిగ్జాగ్ కన్నా కానీ ఓవర్లాకే ఎక్కువ Finishing వర్క్గా ఉంటుంది అనమాట.
చూసారు కదా, చక్కగా ఐరన్ చేసినట్టు ఉంటుందండి. ఫస్టే మనం ఓవర్లాక్ చేసేసుకొని ఇట్లా సైడ్ కుట్లు వేసుకుంటే కనుక మనం బ్లౌజ్ అనేది ఐరన్ చేసినట్టుగా చాలా నీట్గా వచ్చింది అనమాట. సంకల్లో కానీ సైడ్ కానీ ఎక్కడా కూడా మనకి జాకెట్ గుచ్చుకోకుండా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్కి బ్యాక్ సైడ్ టక్స్లు అండి. మనకి ఆ బ్యాక్ సైడ్ అనేది ఆది బ్లౌజ్ని బట్టి మనం టక్స్లు వేసేసుకుంటే సరిపోయిద్ది అనమాట. చూడండి, 3.5 ఇంచులు అట్లా బోర్ పెట్టుకొని టక్స్లు వేసేసుకుంటే చాలండి. ఓకే అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. చూడండి, జాకెట్ సరిపోయింది. చూసారా మోడలు ఎంత బాగుందో. ఇది ఫుల్ వీడియో నేను పెడతానండి.